హాయ్, హలో, నమస్తే. మీ VR technology Venkat. Twenty thousand rupees అండి trading purpose. Twenty thousand rupees trading online class. Dual battery ఉంటుందండి. ల్యాప్టాప్ చూడండి, డ్యూయల్ బ్యాటరీ ఉంటుంది. Almost four hours battery backup వస్తుంది. I five eighth generation, eight G B RAM, two fifty six G B S S D and ఒక వైర్లెస్ మౌస్ వస్తుంది, బ్యాగ్ వస్తుందండి. ఈ ల్యాప్టాప్ ఆఫర్లో భాగంగా మీకు ట్వంటీ థౌసండ్ రూపీస్కి ఇస్తానండి. One year guarantee, life time service warranty, ten days replacement warranty అండి. మన బ్రాంచెస్ గుంటూరు, దిల్సుఖ్ నగర్, అమీర్పేట, కేపీహెచ్పీలో ఉన్నాయండి. మీ పాత ల్యాప్టాప్ తెచ్చుకుంటే అతి తక్కువ కాస్ట్కు సర్వీస్ చేసిస్తాను. మీ పాత ల్యాప్టాప్ తెచ్చుకుంటే ఎక్స్చేంజ్ ఆఫర్ ఇస్తాను. అలానే all over India courier service free ఉందండి. కింద స్క్రోలింగ్లో మన నెంబర్ వస్తుంది. ఆ నెంబర్కి మీరు జస్ట్ వాట్సాప్లో ఆయన పెట్టారంటే మన దగ్గర ఉన్న సెవెంటీ నైన్ ప్లస్ మోడల్ మీకు సెండ్ చేయడం జరుగుతుంది. Thank you, thank you. Slim laptop అండి, one K G weight, only one K G weight. చూడండి ఎలా ఉందో. I five tenth generation, eight G B RAM, two fifty six G B N V M E S S D, touch screen, one year guarantee, life time service warranty. ఈ ల్యాప్టాప్ కాస్ట్ వచ్చేసరికి only thirty three thousand rupees అండి. థర్టీ త్రీ థౌజండ్ రూపీస్లో one lakh twenty five thousand rupees ఉన్న ల్యాప్టాప్ మీకు థర్టీ థౌసండ్ థర్టీ త్రీ థౌసండ్ రూపీస్కి ఇస్తాను. ఈ ల్యాప్టాప్ ఫ్రీగా ఒక వైర్లెస్ మౌస్ వస్తుంది, బ్యాగ్ వస్తుంది. మన బ్రాంచెస్ గుంటూరు, దిల్సుఖ్ నగర్, అమీర్పేట, కేపీహెచ్పీలో ఉన్నాయండి. Thank you. One K G weight ఉన్న ల్యాప్టాప్ అండి, only twenty one thousand rupees అండి. Full H D screen, back light, I P S panel అండి. ఫైవ్ అవర్స్ దాకా బ్యాటరీ బ్యాకప్ వస్తుంది. ట్రావెలింగ్కి ట్రావెలింగ్కి ఈ ల్యాప్టాప్ చాలా ఉపయోగపడుతుందండి. బ్యాకప్ ఎక్కువ వస్తుంది కాబట్టి. దీని కాస్ట్ వచ్చేసరికి only twenty one thousand rupees అండి. మీ విఆర్ టెక్నాలజీస్లో. మన బ్రాంచెస్ గుంటూరు, దిల్సుఖ్ నగర్, అమీర్పేట, కేపీహెచ్పీలో ఉన్నాయండి. కింద స్క్రోలింగ్లో మన నెంబర్ వస్తుంది. ఆ నెంబర్కి మీరు జస్ట్ వాట్సాప్లో ఆయన పెట్టారంటే మన దగ్గర ఉన్న సెవెంటీ నైన్ ప్లస్ మోడల్ మీకు సెండ్ చేయడం జరుగుతుంది. త్రీ సిక్స్టీ డిగ్రీ ల్యాప్టాప్ అండి, నైస్గా ఉంటుంది. Two lakh one lakh above ఈ ల్యాప్టాప్ కాస్ట్ అండి. మన దగ్గర వచ్చేసి విఆర్ టెక్నాలజీస్లో ఓన్లీ మీకు ఫార్టీ థౌసండ్ రూపీస్ అండి. One year guarantee, life time service warranty, ten days replacement warranty అండి. Three sixty degree laptop, I five eleventh అండి. ఈ laptop not low end models, high end model. I five eleventh, four RAM slot ఉంటాయి. మన బ్రాంచెస్ గుంటూరు, దిల్సుఖ్ నగర్, అమీర్పేట, కేపీహెచ్పీలో ఉన్నాయండి. కింద స్క్రోలింగ్లో మన నెంబర్ వస్తుంది. ఆ నెంబర్కి మీరు జస్ట్ వాట్సాప్లో ఆయన పెట్టారంటే మన దగ్గర ఉన్న సెవెంటీ నైన్ ప్లస్ మోడల్స్ మీకు సెండ్ చేయడం జరుగుతుంది. Thank you. Elite book I five seventh generation మీకు ట్వంటీ థౌసండ్ రూపీ ట్వంటీ థౌసండ్ రూపీస్ కావాలా? రండి మన విఆర్ టెక్నాలజీస్కి. I five seventh generation, finger print, back light L E D, full H D screen, four hours battery backup వస్తుంది. ఈ ల్యాప్టాప్స్ మన దగ్గర క్వాంటిటీ వచ్చేసరికి నూట వన్ ఫిఫ్టీ ల్యాప్టాప్స్ ఉన్నాయండి. మన బ్రాంచెస్ గుంటూరు, దిల్సుఖ్ నగర్, అమీర్పేట, కేపీహెచ్పీలో ఉన్నాయండి. కింద స్క్రోలింగ్లో మన నెంబర్ వస్తుంది. ఆ నెంబర్కి మీరు జస్ట్ వాట్సాప్లో ఆయన పెట్టారంటే మన దగ్గర ఉన్న సెవెంటీ నైన్ ప్లస్ మోడల్ మీకు సెండ్ చేయడం జరుగుతుంది. Thank you. I seven eighth generation అండి, ఎలైట్ బుక్ ఓన్లీ మీకు twenty eight thousand five hundred rupees. All over India courier service ఉంది, ఎక్స్చేంజ్ ఆఫర్ ఉంది. మీ పాత ల్యాప్టాప్ తెచ్చుకోండి, మనం అతి తక్కువ కాస్ట్కి సర్వీస్ చేసిస్తాం. మన బ్రాంచెస్ గుంటూరు, దిల్సుఖ్ నగర్, అమీర్పేట, కేపీహెచ్పీలో ఉన్నాయి. కింద స్క్రోలింగ్లో మన నెంబర్ వస్తుందండి. ఆ నెంబర్కి మీరు జస్ట్ వాట్సాప్లో ఆయన పెట్టారంటే మన దగ్గర ఉన్న సెవెంటీ నైన్ ప్లస్ మోడల్ మీకు సెండ్ చేయడం జరుగుతుంది. దీని కాస్ట్ వచ్చేసరికి only twenty eight thousand five hundred rupees అండి మీకు ఆఫర్లో భాగంగా. ఈ ల్యాప్టాప్కి ఒక బ్యాగ్, వైర్లెస్ మౌస్ ఫ్రీగా వస్తుంది. Thank you. ఈ ల్యాప్టాప్ మీరు ఫైవ్ అవర్స్ వర్క్ చేసిన హీట్ ఎక్కదండి. ఈ ల్యాప్టాప్ I seven eighth generation, sixteen G B RAM, five twelve G B N V M E, one year guarantee, life time service warranty, ten days replacement warranty. అమ్మా, ఇంత హై ఎండ్ కాన్ఫిగరేషన్ ల్యాప్టాప్ మీరు ఎంత అనుకుంటున్నారా? Just twenty eight thousand five hundred rupees అండి మన విఆర్ టెక్నాలజీస్లో. ఈ ల్యాప్టాప్కి మీకు ఫ్రీగా ఒక బ్యాగ్ వస్తుంది, ఒక వైర్లెస్ మౌస్ వస్తుంది ఫ్రీగా. మన బ్రాంచెస్ గుంటూరు, దిల్సుఖ్ నగర్, అమీర్పేట్, కేపీహెచ్బీలో ఉన్నాయండి మన బ్రాంచెస్. Thank you.